హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs అండి. ఈ వ్లాగ్లో వచ్చేసి మొత్తం నేను మార్గశిరపు మహాలక్ష్మి పూజ ఎలా చేసుకుంటారు, లాస్ట్ వారంలో ఏం నివేదిస్తారు అనేది నేను కరెక్ట్గా సంపూర్ణంగా చెప్తానండి. స్టెప్ బై స్టెప్గా చెప్తాను చూడండి. మనకి ముందుగా ఒక పీఠం తయారు చేసుకోవాలి. ఆ పీఠానికి చక్కగా ముగ్గేసి ఒక మనకి నచ్చిన ముగ్గు కాకుండా పద్మం ముగ్గు వేయాలి. పద్మం ముగ్గు వేసి పసుపు కుంకుమలు చల్లుకోవాలి. పసుపు కుంకుమలు చక్కగా చల్లుకొని మనం ఒక పీఠం తయారు చేసుకోవాలి కదండి. ఒక పీఠం అదే నేనైతే మండపంలో పెట్టాను. మండపం లేకపోతే మీరు ఏదైనా పీటలాగా పెట్టుకొని దాని మీద ఒక చిన్న పీట తయారు చేసుకొని పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకి బాగుంటుంది. మార్గశిర మహాలక్ష్మిని ఈ విధంగానే చేస్తారండి. కలశం పెట్టుకోవాలి. కలశం పెట్టుకునే ముందు ఒక పిడికెడు బియ్యము పీట మీద పోసుకొని కలశంలో కొంచెం నీళ్లు పోసుకొని రూపాయి నాణెము వేసుకోవాలి. రూపాయి నాణెం వేసుకొని పూలు సిద్ధంగా ఉంచుకోవాలి. పూలు సిద్ధంగా ఉంచుకొని తర్వాత కలశం పెట్టుకోవడానికి మనము జాకెట్ గుడ్డతో ఈ విధంగా తయారు చేసుకోవాలి. కోను రూపంలో తయారు చేసుకోవాలండి. మనకి ఉన్నంతలో కనక మహాలక్ష్మి ఇది మనకు ఉన్నంతలో జరుపుకోవచ్చండి. ఈ ప్రసాదాలు ఏం పెట్టాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను సంపూర్ణంగా చెప్తాను. పూర్తి వీడియో చూడండి. పూర్తి వీడియో చూస్తే అర్థమవుతుంది. అమ్మవారికి కనులు ముక్కు ఉన్నది ఇది దొరుకుతుందండి బయట వెండి షాపుల్లో. ఆ విధంగా కొనుక్కొని చక్కగా మనము అలంకరణగా ఉంటుంది. నగలేమి పెట్టనవసరం లేదు. ఇంకా అది ఒక మొహం పెట్టేసుకుంటే ఆ మొహానికి అన్ని నగలు ఉంటాయండి. మనం కనులు ముక్కు అలాంటివి ఏమీ పెట్టుకోనవసరం లేదు. ముందు మనం ఏ పూజ చేసే ముందైనా గణపతిని మనము ఏర్పాటు చేసుకోవాలి. గణపతికి పూజ చేసి తర్వాత కనకధారమ్మకి మనము పూజ చేయాలి. అందుకని గణపతిని ఏర్పాటు చేసుకోవాలి. గణపతిని పసుపుతో తయారు చేసి ఒక ఆకు తమలపాకు మీద పెట్టుకోవాలి. తమలపాకు అందుబాటులో లేక పువ్వు మీద పెట్టాను. పువ్వు మీద అలా తమలపాకు పెట్టుకొని మనం మొహం పెట్టాం కదండి, అందుకని కలశం మీద కూడా అమ్మవారు అనుకొని అమ్మవారిని కూడా ఒక విధంగా తయారు చేసుకొని ఆ విధంగా పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టుకొని అమ్మవారికి నమస్కారం సమర్పించుకోవాలి. ముందు మనకి ఏమైనా తప్పులున్నాయి అని అనిపించినా క్షమించు అమ్మ అని, మనం ఆ చేసిన అలంకరణలో ఏ తప్పులున్నా క్షమించమ్మా అని మనం ముందు చేసుకోవాలి.
అలంకరణ మొత్తము అలా పూలతో తయారు చేసుకోవాలి. పూలతో తయారు చేసుకున్న తర్వాత కథ చదువుకోవాలి. కనకధారమ్మ కథ మనకి బయట దొరుకుతుంది పుస్తకము. ఆ పుస్తకంలో మనం ఏమేం చేయకూడదు, పొద్దున్న లేచి ఏం చేయకూడదు అనే కథలో మొత్తం సంపూర్ణంగా ఉంటాయి. ముడి మనము తలస్నానం చేసిన తర్వాత ముడి పెట్టుకొని చేయాలి. ఇంకొకటి చాలా చెయ్యకూడని పనులన్నీ ఆ కథలో ఉంటాయండి. ఆ కథ సంపూర్ణంగా మనము చదువుకోవాలి. సంపూర్ణంగా కథ చదువుకున్న తర్వాతనే వేరే ఇది చేయాలండి. ప్రసాదము ముందుగానే మనము ఏర్పాటు చేసి పెట్టుకోవాలి. పెరుగన్నము, పరవాన్నము తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. అయిపోతుంది కదండి ఐదో శుక్రవారము చలవ కోసము పెరుగన్నము, అమ్మవారి నైవేద్యంకి పరవాన్నము బెల్లంతో తయారు చేసి పరవాన్నము తయారు చేసి పెట్టుకోవాలి. మనకు ఉన్నంతలో పళ్ళు పూలు తెచ్చి పెట్టుకోవాలి. అక్షంతలు చేతితో పట్టుకొని మనము కథంతా చదువుకొని అమ్మవారి దగ్గర వేసి తర్వాత మనం వేసుకోవచ్చు అవి. తర్వాత కర్పూరము నీరాజనం చేయాలి. అదిగోండి చక్కగా కర్పూరం నివేదించాము. మీరు కూడా హారతి అందుకోండి. ఈ వీడియో చూస్తున్న వారందరికీ అష్టైశ్వర్యాలు కలిగాలని మేము కోరుకుంటున్నాము అమ్మవారికి. అలాగే మా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో చూపిస్తాను. హారతి అయిపోయిన తర్వాత నైవేద్యం చేసుకోవాలి. మనం పెట్టిన నైవేద్యము పరవాన్నం, పులగన్నం, పళ్ళు, అరటి పండ్లు, కమలాకాయలు, ద్రాక్ష పండ్లు అన్నీ సమర్పించుకోవాలి అమ్మవారికి. అమ్మవారికి సమర్పించుకుంటే అంతే అయిపోతుందండి.